హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ గోవింద. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు జనవరి 22వ తారీఖు Ayodhya లో రాముల వారి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నారు కదండి. అందుకని చెప్పి ఇంట్లో అయితే పూజ చేసుకున్నానండి. మా ఇంటి దగ్గరలో అయితే రామ మందిరం ఉందండి చిన్నది, అక్కడికైతే వెళ్దాం అనుకుంటున్నాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అందరికీ అయితే ఇంటింటికి అక్షంతలను అయితే ఇచ్చారు కదండి రాముల వారి పాదాల దగ్గర పెట్టి Ayodhyaవి. అవైతే పూజలో పెట్టేసుకున్నానండి. రాముల వారి దగ్గర పెట్టుకుని పూజ అయితే చేసుకున్నాను. ఆ అక్షంతలను అయితే మనం పూజ చేసుకున్న తర్వాత మన ఇంట్లో అందరం పిల్లలు, భర్త, భార్య మనందరం కలిసి ఫ్యామిలీ అంతా వేసుకొని అక్షంతలు వేసుకుని అయితే దండం పెట్టుకోవాలండి దేవుడికి. సాయంత్రం అయితే చెప్పారు కదా 5 దీపాలు వెలిగించి రామ దీపావళి చేయాలని చెప్పి సాయంత్రం కూడా అయితే పూజ చేసుకుని ఇంటి ముందు అయితే దేవుడి దగ్గర ఇంటి ముందు దీపాలు అయితే పెట్టుకుంటాను. ఇంకా అప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళారు, ఈరోజు స్కూల్ ఉంది. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకి అక్షంతలు వేసి మేము మా వారు అందరం అయితే అక్షంతలు అయితే వేసుకుంటాం. మీరందరూ కూడా చక్కగా పూజ చేసుకున్నారా? అందరూ ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు కూడా అక్షంతలు వేసుకుని ఆ రాముడి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. మా పిల్లల స్కూల్ వాళ్ళు ముందు రోజే మెసేజ్ పంపారండి, పిల్లల్ని సాంప్రదాయ దుస్తుల్లో పంపమని. అందుకనే మా పిల్లలు స్కూల్ యూనిఫామ్లో కాకుండా ఇలా సివిల్ డ్రెస్లో వెళ్తున్నారు. వాళ్ళ స్కూల్లో పూజ చేస్తా అన్నారు. ఆ రోజైతే ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇల్లు అయితే తడిగుడ్డ అయితే వేసేసానండి. మీకు ముందు వీడియోలో చెప్పాను కదండి, నేను ఇల్లు క్లీన్ చేసేటప్పుడు నైటీలో ఉంటే ఆ వీడియో పెట్టానని, అందుకని చెప్పి ఇల్లంతా అయితే క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత మేము అందరము అయితే తలస్నానాలు అయితే చేసేసుకున్నామండి. మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆ తర్వాత నేను దేవుడి గుడిలో ఉన్న దేవుడి ఫోటోలన్నింటినీ శుభ్రంగా తడిగుడ్డతో తుడిచి వాటికి బొట్లు పెట్టి ఆ తర్వాత అయితే పూజ చేసుకున్నానండి. ఆ రోజు ఇంకా ఫోటోలన్నీ క్లీన్ చేయాలని చెప్పి నాకైతే లేట్ అయిందండి. ఇంకా లేట్ అవుతుందని కొంచెం నిదానంగా చేసుకున్నాను అన్నీ. ఎందుకనంటే ఎలాగో ఆ రోజు రాముల వారిది Ayodhya లో 12:39 ప్రతిష్ఠ చేస్తా అన్నారు కదండి. నేనైతే నిదానంగానే ఫోటోలన్నింటినీ క్లీన్ చేసుకుని ఆ టయానికైతే పూజ చేసుకున్నానండి నేనైతే. ఆ కాలంలో భద్రాచలంలో శ్రీరామునికి గుడి కట్టించిన గోపన్న శ్రీరామదాసు అయితే, Ayodhya లో ఇప్పుడు రాముడి గుడి పునర్నిర్మాణం చేస్తున్న మోడీ గారు ఈ కాలపు రామదాసు అని నా అభిప్రాయం అండి. మీరు కూడా నా మాటతో ఏకీభవిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. ఆ తర్వాత మా వారు వచ్చిన తర్వాత మా ఇంటి దగ్గరలో శ్రీ దాసాంజనేయ స్వామి గుడి ఉందండి, అక్కడికైతే వెళ్ళాము. అక్కడ శ్రీ ఆంజనేయ స్వామి సమేత సీతారాముల వారిని దర్శించుకొని వచ్చామండి.
ఆంజనేయ స్వామి గుడి దగ్గర టెంట్ వేసి ఆంజనేయ స్వామి సీతారాముల ఫోటోలు పెట్టి ఆ రోజైతే ఉదయం నుంచి ప్రత్యేకమైన పూజలు అయితే చేశారండి. పూజ చేసిన అనంతరం అందరికీ అయితే భక్తులందరికీ ప్రసాదాలు అయితే పంచిపెట్టేశారు. మేమైతే ఇంకా దేవుణ్ణి దర్శించుకొని ఇంటికి వచ్చేసామండి. సాయంత్రం పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చాక మళ్ళీ పూజ చేసి పిల్లలతో అయితే శ్రీరామ మంత్రం చదివించానండి. ఆ తర్వాత 5 దీపాలు వెలిగించి దేవుని గుళ్ళో 3 దీపాలు, గుమ్మం దగ్గర 2 దీపాలు పిల్లలతో పెట్టించాను. మా వారు ఆఫీస్ నుంచి వచ్చాక ఆయన కూడా స్నానం చేసి దేవుని గుళ్ళో 2 దీపాలు అయితే వెలిగించారండి. దీపాలు వెలిగించి నమస్కారం అయితే చేసుకున్నారు. ఆ తర్వాత మా పిల్లలు వాళ్ళ నాన్న దగ్గర Ayodhya నుంచి వచ్చిన అక్షంతలు ఉన్నాయి కదండి, ఆ అక్షంతలతో ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. నేను కూడా అయితే ఆశీర్వాదం తీసుకున్నానండి. శ్రీరాముని చరిత్ర మనకు నేర్పింది అదే కదండి. తల్లిదండ్రుల పట్ల గౌరవం, భార్యాభర్తల మధ్య బంధం, అన్నదమ్ముల అనుబంధం, ఇవన్నీ ఆ శ్రీరాముల జీవిత చరిత్ర నుండే మనం చిన్నప్పటి నుంచి పుస్తకాల్లో చదువుకున్నాము, అవే నేర్చుకున్నాము. ఆ సాంప్రదాయాలు మర్చిపోకుండా ఇంకా పాటిస్తున్నామంటే దానికి కారణం మన మాతృభూమిపై ఆ శ్రీరాముడు పుట్టి ఆయన జీవిత చరిత్రని మనందరికీ ఒక ఆదర్శంగా చూపించారు. అదే మార్గంలో మనందరం నడవాలి, నడుస్తున్నాము. ఈ praanaprathishta కార్యక్రమం ద్వారా modi గారు చాలా అద్భుతంగా దేశ ప్రజలందరికీ ఒక్కసారిగా భక్తి భావాలను గుర్తు చేసి అందరూ ఆ శ్రీరామనామం జపించేలా చేశారండి. 500 ఏళ్ల క్రితం నుండి జరుగుతున్న Ayodhya ఇష్యూని మన P M Modi గారు జయించి Ayodhyaలో మళ్ళీ రామ మందిరాన్ని పునర్నిర్మాణం చేయించడంలో సక్సెస్ అయ్యారు. నిజంగా ఈ విషయంలో modi గారికి పాదాభివందనం చేయాలండి. ఎందుకంటే మన భారతదేశం జీవనశైలి అంతా ఆ శ్రీరాముని జీవిత ఆధారంగా నేర్చిందే. అలాంటి శ్రీరాముడు పుట్టిన నేలపై ఆయనకి ఇన్నాళ్ళు గుడి లేకపోవడం మన దురదృష్టం. కానీ modi గారు అది సాధించారు. ఇక నుండి Ayodhyaలో శ్రీరాములు వారు బాలరామునిగా మనందరికీ దర్శనం ఇవ్వబోతున్నారు. ఇక నుండి భారతదేశం గర్వించదగ్గ Ayodhya నిర్మాణం జరిగింది. అందరం తప్పకుండా ఆ Ayodhya రాముణ్ణి స్మరిస్తూ ఒక్కసారి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అయితే చెప్పుకుందాం. స్వాతంత్రం రాకముందు నుండే ఈ Ayodhyaలో రాముని దేవాలయ నిర్మాణం కోసం పోరాటం జరుగుతూనే ఉందంటండి. అది 2020 సంవత్సరంలో కోర్టు Ayodhyaలో రాముని గుడి నిర్మాణానికి కట్టుకోవచ్చు అని చెప్పి తీర్పిచ్చారంట.
Modi గారు ఈ praanaprathishta కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేయాలని 18 రోజులుగా కేవలం కొబ్బరి నీళ్లు మాత్రమే తాగుతూ నేల మీద మాత్రమే నిద్రపోయారంటండి. అంతటి గొప్ప సంకల్పంతో ఆయన ఈ బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ పూర్తి చేశారండి. అప్పట్లో రామదాసు భద్రాచలంలో రాముల వారికి గుడి నిర్మించాలని సంకల్పించి ఊరూరా తిరిగి చందాలైతే వసూలు చేసి రాముల వారికి అయితే గుడిని అయితే కట్టించారండి. ఆ గుడిని కట్టించేటప్పుడు రాముల వారు ఎంతో సంతోషించారు. అది మనం కథల రూపంలో కానీ సినిమా రూపంలో కానీ మనమైతే చూసామండి. ఇప్పుడు Ayodhya లో కూడా modi గారు అలాగే సంకల్పం తీసుకొని Ayodhya లో రాముడు పుట్టిన ప్రదేశంలో, రాముడు పుట్టిన చోట బాలరాముని విగ్రహం నిర్మాణం అయితే చేశారండి. Modi గారు కూడా ఎంతో సంకల్పం తీసుకొని రాముల వారి విగ్రహానికైతే ప్రతిష్టాపన చేశారు. బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ చూసి రాముల వారు ఇప్పుడు ఎంతో సంతోషించారని చెప్పి నాకైతే అనిపించిందండి. అప్పుడైతే మనం ఆ సినిమాలో చూసాము, కథల రూపంగా సినిమాల రూపంలో అయితే చూసాము. ఇప్పుడు కూడా రాముల వారు ఎంతో సంతోషించారని చెప్పి నాకైతే అనిపించింది. నా ఇష్టదైవం కూడా రాముడేనండి. ఎప్పుడు సందర్భం రాలేదు కాబట్టి చెప్పలేదు, కానీ ఇప్పుడు సందర్భం కాబట్టి చెప్తున్నాను. నాకు ఎప్పుడైనా బాధలో ఉన్నా, భయం వేసినా సరే ఎప్పుడు రామనామాన్ని అయితే జపిస్తూ ఉంటానండి. మనకు అప్పుడు ఏంటంటే రామనామాన్ని జపించినప్పుడు నాకైతే ధైర్యంగా ఎంతో ఆనందంగా సంతోషంగా అయితే ఉంటుందండి. నేను పనులు చేసుకునేటప్పుడు కానీ ఆ రామనామ జపాన్ని అయితే జపిస్తూ ఉంటానండి. రామనామాన్ని జపిస్తే మనకెంతో ధైర్యము, సంతోషము, ఆనందము అయితే కలుగుతాయి. శ్రీరామనామ మంత్రం ఉంటుంది కదండి, శ్రీరామ రామ రామేతి. ఆ మంత్రాన్ని అయితే మనం 3 సార్లు చదువుకుంటే విష్ణు సహస్రనామం చదివినంత ఫలితం అయితే ఉంటుందంటండి. అందరూ అయితే విష్ణు సహస్రనామం చదవలేరు కదండి. అలాంటి వారైతే ఈ రామ మంత్రాన్ని అయితే 3 సార్లు చదువుకోవచ్చు. నేను కూడా ఎప్పుడూ విష్ణు సహస్రనామం చదవలేదండి. ఎప్పుడు ఈ మంత్రాన్ని అయితే చదువుకుంటూ ఉంటాను. అదే కూడా పిల్లలతో చెప్పించాను. అందరికీ చదవడం రాదు కదండి, చదువు రాని వాళ్ళు ఇలా ఈ మంత్రాన్ని అయితే చదువుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.